హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈ Kurmagram గురించి ఎంతోమంది యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, ఎంతోమంది కొన్ని వేల సంఖ్యలో ప్రజలు వచ్చి ఇక్కడ సందర్శిస్తూ ఉంటారు. ఒక రెగ్యులర్గా అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమంటే, మేము కుటుంబంతో పాటు ఇక్కడ వచ్చి ఉండవచ్చు అని అడుగుతూ ఉంటారు. సో దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమనేసి కూడా అడుగుతుంటారు. ముఖ్యంగా ఈ యొక్క Kurmagram సరళం, సహజం, సాంప్రదాయకం, ధార్మికం అనే సిద్ధాంతాలపైన ఇది ఆధారపడి ఉంది. చాలామందికి సరళ జీవనం అంటే ఇష్టం, ప్రకృతితో ఉండడం, మంచి గాలి తీసుకోవడం, మంచి నీళ్ళు తీసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఆర్గానిక్ అంతా చాలా బాగుంటుంది. కానీ దాంతోపాటు ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆసక్తి అనేది అవసరం. ఎందుకంటే సరళ జీవనం ఎంతో జంతువులు కూడా చేస్తూ ఉంటాయి అడవుల్లో, కానీ వాటికి ఉన్నత చింతన ఉండదు. ఈ మానవ జన్మ వచ్చింది ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత ఇది వచ్చింది. సో ఈ మానవ జన్మలో ముఖ్యంగా మనం ఆచరించాలి యొక్క ధర్మాన్ని. ఈ ధర్మాన్ని మనం ఆచరిస్తేనే ఈ యొక్క జన్మ మృత్యు జరావ్యాధి తర్వాత ఈ త్రివిధ క్లేశాల నుంచి మనం బయటపడతాం. సో అందువల్ల ఇక్కడ సరళ జీవనంతో పాటు ఉన్నత చింతనం కూడా అభ్యసించాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ రావాలంటే ముఖ్యమైనటువంటి అర్హత ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ ఉన్నత చింతనం లేకుండా కేవలం సరళ జీవనం మాత్రం సరిపోదు. సో ఈ ఉన్నత చింతనానికి ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు నిద్ర లేవాల్సి ఉంటుంది. ఉదయం ఒక రెండు గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ సాయంత్రం ఒక రెండు మూడు గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఇక హరే కృష్ణ మంత్రం జపం చేయాల్సి ఉంటుంది. వైష్ణవ దుస్తులు ధరించాల్సి ఉంటుంది. సో ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఇక్కడ శిక్షణ ఇస్తారు. ఒకవేళ మీకు ఈ యొక్క ఆధ్యాత్మిక అభ్యాసం పైన ఆసక్తి ఉంది, అది సరళ జీవనం పైన ఆసక్తి ఉంది, ఇక్కడ ఉన్నటువంటి యొక్క నియమ నిబంధనలు తూచా తప్పకుండా మీరు పాటించాలని కోరిక ఉంటే మీరు తప్పకుండా అందరూ ఆహ్వానం. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యొక్క దంపతులు మాత్రమే మనం తీసుకుంటున్నాం ప్రస్తుతానికి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ అంతా కూడా శారీరకంగా చాలా ఫిజికల్గా వర్క్ ఉంటుంది. ఇక్కడ బావిలోంచి నీళ్ళు తీసుకోవడమే ఉండొచ్చు, కూరగాయలు పండించుకోవడం ఉండొచ్చు, వ్యవసాయం అన్నీ కూడా శారీరకంగా బలం అనేది అవసరం. చాలామంది వస్తా అనుకుంటారు వృద్ధులు. ప్రస్తుతానికైతే వాళ్ళకి ఇప్పుడు మనం ప్రణాళిక లేదు, భవిష్యత్తులో చూడాలి. సో వృద్ధులు వస్తే వాళ్ళకి మెడికల్ హెల్ప్ చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. సో ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఒక యువ దంపతులకు మనకు ఆహ్వానం ఇస్తున్నాం అందరికీ. మీరు మొదట్లో వచ్చి ఇక్కడ ఒక వారం రోజులు ఇక్కడ గడపాలి. ఆ తర్వాత మీకు యాజమాన్యం నచ్చిందంటే ఇంకొక నెల రోజులు మీకు అవకాశం ఇస్తారు. ఆ నెల రోజులు మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు, వాళ్ళ యాజమాన్యం కూడా నిర్వాహకులు వాళ్ళని పరిశీలిస్తారు. ఆ తర్వాత నచ్చిందంటే ఆరు నెలల పాటు వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఒక ఇల్లు ఇస్తారు వాళ్ళకు. వాళ్ళు వ్యవసాయం చేయడం కోసం భూమి కూడా వ్యవసాయం చేయడానికి అవకాశం ఇస్తారు. వేరు వేరు వృత్తులు చేయడానికి అవకాశం ఇస్తారు. అవన్నీ నేర్పిస్తారు. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పాటు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది.
గమనించదగినటువంటి ఒక సమయం. సో దానిలో వాళ్ళు ఉత్తీర్ణులైతే అప్పుడు వాళ్ళ జీవితాంతం కూడా ఇక్కడ సెటిల్ అవ్వచ్చు. మీ అందరూ రండి, చాలా ఆహ్వానం. ఇలాంటి కొన్ని వేల గ్రామాలు స్థాపించాలని ప్రభుపాద వారి కోరిక, కొన్ని లక్షల మందిలో చేరాలని ప్రభుపాద వారి కోరిక. సో దయచేసి మీరు రండి. కానీ ఈ యొక్క నియమ నిబంధనలు మీరు ఇంకా డీటెయిల్ తెలుసుకోవాలంటే double seven three two zero seven five six zero seven ఇది Kurmagram రిసెప్షన్ నంబర్. సో వాళ్ళు ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. సో ఇక్కడ కూర్మగ్రామంకు కొన్ని వేల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా యువకులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, మేము మా జీవితం పాటు ఇక్కడ ఉండొచ్చు అనేసి అడుగుతూ ఉంటారు. ఎస్, ముఖ్యంగా ఈ యువకులే భవిష్యత్తుకు వాళ్ళు పునాది. ఈ భారతదేశాన్ని లేదంటే ప్రపంచాన్ని మార్చాలంటేనే మనకు యువకులు చాలా అవసరం. ఎన్నో కోటాను కోట్ల జన్మలు ఎంతోమందికి మనం సేవ చేసాం. ఈ జన్మలో మనం ఇక్కడ భగవంతుని కోసం సేవ చేయొచ్చు. ప్రత్యేకంగా ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులందరికీ ఇక్కడ చేరవచ్చు. దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమంటే ముఖ్యంగా సరళ జీవనం, సరళ జీవనం ఆసక్తి ఉంది కాబట్టి మీరు అందరూ రావాలనుకుంటున్నారు. దాంతోపాటు ఉన్నత చింతనం అనేది చాలా అవసరం. ఈ ఉన్నత చింతనం లేకుంటే కేవలం సరళ జీవనం సరిపోదు. ఈ యొక్క మానవ జన్మ మనం సార్థకం చేసుకోవాలనుకుంటే, ఈ జన్మ మృత్యు జరావ్యాధి నుంచి మనం బయటపడాలంటే, ఈ త్రివిధ క్లేశాల నుంచి తప్పించుకొని మనం భగవద్ధామానికి తిరిగి చేరాలనుకుంటే ఈ యొక్క సరళ జీవనంతో పాటు ఉన్నత చింతన అవసరం. సరళం, సహజం, సాంప్రదాయకం, ధార్మికమైనటువంటి జీవితం మనం గడపాలనుకుంటే మీరందరూ ఆహ్వానం. సో ఇక్కడ ఉదయం రెండు గంటల ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాయంత్రం రెండు గంటలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మధ్యలో ఏడు గంటల వరకు సేవ ఉంటుంది. ఆ తర్వాత అన్ని శిక్షణలు కూడా ఇక్కడ ఉంటాయి. అన్ని రకాలైనటువంటి వైదిక శిక్షణలు ఉంటాయి. ఈ శిక్షణలో అందరూ పాల్గొనడం. సో ఇక్కడ జీవన విధానం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. ఇంకా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైనటువంటి గాలి, స్వచ్ఛమైనటువంటి వాతావరణం, స్వచ్ఛమైన మనస్సు, ఇంద్రియ నిగ్రహం, క్రమశిక్షణ, ఇక్కడ ఉన్నటువంటిది వైకుంఠం లాగా ఇక్కడ ఉంటుంది. సో మనం ఎన్నో జన్మలు వృధా చేసుకున్నాం ఎవరికో సేవ చేసేసి. కనీసం ఈ జన్మైనా మనం భగవంతుని సేవ చేసి ఇంకా ఈ యొక్క జన్మను మనం ఆపివేయాలనుకుంటే మీరందరూ ఆహ్వానం. కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో మనకు యువకులు అవసరం. ఈ వర్ణాశ్రమ ఉద్యమాన్ని, ఈ సంకీర్తన ఉద్యమాన్ని, చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఎంతోమంది మనకు అవసరం. ఎంతోమంది ఎన్నో గ్రామాలు ఇలా స్థాపించాలని ప్రభుపాద వారి కోరిక. కొన్ని లక్షల మందిలో, కోట్ల మందిలో ఇందులో చేరుతానని శ్రీల ప్రభుపాద వారు భవిష్యవాణి చెప్పారు. మేమందరం వేచి చూస్తున్నాం మీ అందరి కోసం. సో దయచేసి మీరు సమయాన్ని ఏమాత్రం వృధా చేయకుండా, మీ జీవితాన్ని వృధా చేసుకోకుండా, అనవసరమైనటువంటి కార్యక్రమాలకు సమయాన్ని వెచ్చించకుండా మీరు ఈరోజే లేదంటే ఈ క్షణమే మీరు ఇక్కడ కూర్మగ్రామంలో చేరవచ్చు. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే Kurmagram reception landline phone ఉంటుంది, double seven three two zero seven five six zero seven. దీనికి ఫోన్ చేయండి. ఎంతోమంది ఆసక్తితో వస్తూ ఉంటారు. నెల రోజులు ఉంటారు, మూడు నెలలు ఉంటారు, ఆరు నెలలు ఉంటారు, ఉండి వాళ్ళు శిక్షణ తీసుకుంటూ ఉంటారు. కొందరు అలాగానే కొనసాగిస్తారు. సో మీరు మొదట్లో ఇక్కడ వచ్చిన తర్వాత ఒక వారం రోజులు మీకు అబ్జర్వ్ చేస్తారు. మీ యొక్క ప్రవర్తన నచ్చినట్టయితే వాళ్ళకు నెల రోజులు అనుమతిస్తారు. అప్పుడు మీరు కూడా చూడొచ్చు ఇక్కడ చాలా నచ్చుతుందా లేదా అనేసి. ఆ తర్వాత నెల రోజులు మీరు బాగా ఉన్నారంటే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ సంవత్సరం పాటు పరిశీలించి వాళ్ళు ఇక్కడ ఉండడానికి అర్హులా అనేసి నిశ్చయించి వాళ్ళు పూర్తి జీవితకాలం ఇక్కడ ఉండడానికి వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తర్వాత మీరు కూడా ఈ సంవత్సర కాలంలో మీరు కూడా నిశ్చయించుకోవచ్చు, నా యొక్క జీవితాన్ని ఇక్కడ నేను త్యాగం చేయాలనుకుంటున్నాను, ఈ జీవన విధానం ప్రకారం వీళ్ళు ఇచ్చినటువంటి నియమ నిబంధనల ప్రకారం నేను ఇక్కడ ఆచరిస్తాను, నా జీవితాన్ని ధన్యం చేసుకుంటాను ఎవరైతే నిశ్చయించుకుంటారో వాళ్ళందరూ ఆహ్వానం. సో ఎట్లాంటి సమస్య లేదు, దీనికి ఎట్లాంటి ఇంకా వేరే అర్హతలు అవసరం లేదు. మీరు బాగా చదువుకోవాలా, బాగా డబ్బులు ఉండాలా, బాగా అందంగా ఉండాలా, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు, ఎట్లాంటి జాతి మత కుల విభేదాలు లేకుండా ముప్పై సంవత్సరాల వయసు లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా యువకులందరినీ ఆహ్వానిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులైనటువంటి యొక్క పరమ పూజ్య భక్తి వేదాంత స్వామి యొక్క ఆదేశాల మేరకు, ఆయన యొక్క ఆజ్ఞ మేరకు, పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజు యొక్క ఉపదేశాలలో, ఆయన యొక్క మార్గదర్శకత్వంలో ఈ యొక్క Kurmagram గత ఐదు సంవత్సరాల నుంచి ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క గ్రామం యొక్క ఉద్దేశ్యం శ్రీల ప్రభుపాద వారు చెప్తారు, ఇలాంటి గ్రామాలు ఆదర్శమైనటువంటి యొక్క గ్రామాలు ఏర్పరచడం ద్వారా ప్రపంచమంతటా కూడా కృష్ణ చైతన్యం అనేది ఏర్పడుతుంది. ఏదైతే మన వైదిక నాగరికత, భారతీయ సంస్కృతి ఏదైతుందో అది పునరుద్ధరించబడుతుంది. మానవ జీవితం సార్థకం చేసుకోవాలనుకుంటే ఎన్నో కోటాను కోట్ల జన్మల తర్వాత ఈ యొక్క మానవ జీవితం వచ్చింది. ఈ మానవ జీవితం సార్థకం చేసుకోవాలా, ఈ చావు, పుట్టుక, ముసల్తనం, రోగం నుంచి బయటపడి ఈ త్రివిధ క్లేశాల నుంచి మనం తప్పుకొని ఈ ఈ భౌతిక ప్రపంచం నుంచి, భౌతిక అస్తిత్వం నుంచి దాటి మనం భగవద్ధామానికి వెళ్ళాలంటే ఈ వర్ణాశ్రమ నియమ నిబంధనలు పాటిస్తూ మనం శుద్ధ భక్తిని ఆచరించి భగవంతుని యొక్క ధామానికి వెళ్ళవచ్చు. దానికి ఈ యొక్క వర్ణాశ్రమం అనేది పునాది. అందువల్ల శ్రీల ప్రభుపాద వారు ఈ ప్రజలకు అందరికీ కూడా ఇక వర్ణాశ్రమాన్ని, వర్ణాశ్రమ నియమ నిబంధనలను శిక్షణ ఇవ్వాలని ఆయన కోరిక. అందువల్ల ప్రతి మందిరం కూడా, ప్రతి ఇస్కాన్ మందిరం, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ వర్ణాశ్రమ కాలేజ్, వర్ణాశ్రమ కళాశాలను స్థాపించాలని ఆయన ఉత్తర్వులు ఇచ్చారు, ఆదేశాన్ని ఇచ్చారు. ఆయన ఎన్నోసార్లు ఈ వర్ణాశ్రమ కాలేజ్ గురించి మాట్లాడారు. సో ఇప్పుడు ఇక్కడ చిన్న ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ వర్ణాశ్రమ కళాశాల ఉంది, అది త్వరలోనే ప్రారంభించాలనేసి ఒక ప్రణాళిక. ముఖ్యంగా నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్ర ఆశ్రమాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
బ్రహ్మచార్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస, ఈ నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు, వేరువేరు ధర్మాలు, వేరువేరు వృత్తులు, వాళ్ళ యొక్క శారీరక మానసిక పరిస్థితిని బట్టి వాళ్ళ యొక్క గుణకర్మలు విభజించబడ్డాయి భగవద్గీత ప్రకారం. సో అవి శిక్షణ అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడు సమాజం వర్ణ సంకరంగా మారిపోయింది. తిరిగి ఈ యొక్క వర్ణాశ్రమాన్ని స్థాపిస్తేనే వాళ్ళు సత్వగుణంలోకి వస్తారు, అప్పుడు వాళ్ళు ఈ యొక్క శుద్ధ భక్తి స్థాయికి రాగలుగుతారు. సో అందువల్ల అదొకటే కాదు, ఆ యొక్క భారతదేశం కాదు, ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా అన్ని నైతిక విలువలు పడిపోతూ ఉన్నాయి. ఎన్నో కొన్ని లక్షల రకాలైనటువంటి సమస్యలు, ఆరోగ్య అన్ని లక్షల రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. ఇవన్నిటికి కారణం ఈ యొక్క వర్ణాశ్రమం పడిపోవడం. సో తిరిగి ఈ యొక్క ఈ లక్షల సమస్యలన్నిటి కూడా పరిష్కారం తీసుకుని రావాలంటే తిరిగి అందరూ ఈ యొక్క వర్ణాశ్రమాన్ని పాటించడం. సో దానికోసం ముఖ్యంగా శిక్షణ ఇవ్వడం. ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని వృత్తులను మనం నిర్వహించాలనుకుంటున్నాం. ఉదాహరణకు వ్యవసాయము, గృహ నిర్మాణము, ఆయుర్వేదము, గృహ ఆయుర్వేదము, ఇలాంటి కొన్ని సున్నం గానుగా, నూనె గానుగా, కొన్ని వృత్తులు, ఎన్నో వృత్తులు ఉన్నాయి వైదిక సంస్కృతిలో. గ్రామంలో వాళ్ళు వస్తు మార్పిడి విధానం ద్వారా ఎవరి వృత్తిని వాళ్ళు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఆ యొక్క వృత్తులన్నీ కూడా పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణా తరగతులు ఇక్కడ ప్రారంభిస్తున్నాం. కొన్ని వృత్తులు మూడు రోజులు ఉండొచ్చు, కొన్ని వృత్తులు ఆరు రోజులు ఉండొచ్చు, కొన్ని వృత్తులు సంవత్సరం పాటు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి వేరు వేరు కాలంలో ఈ కోర్సులు ఉంటాయి. సో దీన్ని భవిష్యత్తులో ఇవి అనౌన్స్ చేయాలనేసి ప్రకటన. సో దీనికి ఎంతమంది ఆసక్తులు ఉన్నారనేసి మనకు ఇంకా తెలియదు. సో కానీ దీని యొక్క ఏజ్ లిమిట్ కూడా ఉంది. ప పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఒక తరగతి, ఒక స్థాయి. తర్వాత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఇంకొక స్థాయి. సో ఈ రెండు విభజన మనం చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా పురుషు పురుషులకు మాత్రమే ఇప్పుడు శిక్షణ జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఎంతమంది ఆసక్తులు ఉన్నారు, సో దాన్ని మీరు తెలియపరిస్తే మనం ఈ యొక్క మెసేజ్ని పంపించడం జరుగుతుంది. మీరు ఏ వృత్తిని మీరు నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎంత ఆసక్తి మీకుంది, దాని దాని కొరకు మనం ఇప్పుడు ప్రణాళిక చేయొచ్చు. దానికి కావాల్సినటువంటి యొక్క టీచర్స్ కూడా కొందరు ముందుకు వస్తున్నారు. దానికోసం ఇక్కడ సౌకర్యాలు కూడా ఏర్పరిచేది ఉంది. ఇంకా వాళ్ళకు కావాల్సినటువంటి యొక్క ప్రసాదం అంటే భోజనం, తర్వాత సౌకర్యాలు అవన్నీ కూడా ప్రణాళిక చేయాలి. కానీ ముందుగా మా యొక్క ఆహ్వానం ఏమంటే ఎంతమంది మీరు ఆసక్తులుగా ఉన్నారు దయచేసి తెలియజేస్తే దాన్ని త్వరలోనే మనం ప్రారంభించవచ్చు. హరే కృష్ణ.